ఫ్యామిలీలో ఉండే కష్టాలు, మనకేమైనా పెట్రోల్ ఇట్లా అది ఇవి అని చెప్పి ఆఫర్లు అవి అని ఇట్లా మనం సర్దుకుపోతూ ఉంటాం కదా, అట్లాంటివి చాలా డీటెయిల్గా చూపించారు మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి. చూడొచ్చు ఒకసారి, రెండు సార్లు చూడొచ్చు.
బ్రో బాగాలేదన్న వాళ్ళకి సీరియల్ లెక్క అన్న వాళ్ళకి ఏమని చెప్తావు మరి?
సీరియల్ ఏ సీన్ సీరియల్ అన్నారు?
కొంతమంది చెప్తున్నారు కదా కార్తీక దీపం 2 సీరియల్ టైప్ లో ఉంది అని చెప్తున్నారు.
సీరియల్ అంటే ఏం సీరియల్ నాకు అర్థం కాదు. కార్తిక టీవీ అట్లేం లేదు, మీరు ఒకసారి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది.
అంటే శ్రీరాములు థియేటర్లో చెప్పిండ్రు, అక్కడ 720కే పడింది కదా
ఏమో మరి నాకు తెలీదు, నాకైతే నచ్చింది. ఫైటింగ్ అయితే దుమ్ము దులిపేశాడు విజయ్ దేవరకొండ. ఒక కొత్త కొత్తగా చూస్తారు మీరు గీతా గోవిందం, ఈ గోవర్ధన్ కంప్లీట్ క్యారెక్టరైజేషన్ డిఫరెంట్ ఉంటుంది. ఫైటింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. విజయ్ దేవరకొండ క్యారెక్టరైజేషన్ వేరే లెవెల్ ఉంది. ముందులాగా ముందు సినిమాలకి ఈ సినిమాలకి చాలా డిఫరెన్స్. అంటే సినిమా సినిమాకి ఖుషీ కంటే బాగుంది ఇదే, ఖుషీ కంటే ఇదే బాగుంది, ఖుషీ కంటే చాలా బాగుంది ఇది.
ఖుషి తర్వాత వచ్చిన the best movie అనుకోవచ్చు. హీరోయిన్ డైలాగ్ డెలివరీ వీళ్ళంతా ఎలా ఉంది?
డైలాగ్ ఈ సినిమా మొత్తం మీరు విజయ్ తప్ప ఇంకేం చూడలేరు.
అంటే వన్ మ్యాన్ షోనా?
One man show, completely one man show. Vijay తప్ప ఇంకా మీరు ఎవరిని చూడలేరు. హీరోయిన్ కూడా బాగుంది. స్క్రిప్ట్ నార్మల్గానే ఉంది అంతే, మీరు తెలిసిపోతుంది, ముందే తెలిసిపోతుంటుంది ఏం జరుగుతుంది. So okay, first half super ఉంది.
ఎట్లా ఉంది first half second half ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ అయితే మీరు ఫుల్
బ్రో. 200 కోట్లు వస్తాయా విజయ్ అన్నట్టు?
ఎక్కడైనా లాగ్ అనిపించిందా?
200 కోటి అయితే నేను అనిపించింది, నాకు అనిపించింది. నేను విజయ్ ఫ్యాన్, యాజ్ విజయ్ ఫ్యాన్గా చెప్తున్నాను. 200 కూడా I don't think so. Okay, 100 రావచ్చు చూడు. మరి విజయ్ దేవరకొండ అయితే నాకైతే గీతా గోవిందం అదే బాగుంది.
బయట సినిమా ఫ్లాప్ అని అంటున్నారు, ఫ్లాప్ హిటా?
సినిమా ఫ్లాప్ కాదండి, చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. ఫ్లాప్ కాదు కానీ ఒకసారి చూడొచ్చు. క్యారెక్టరైజేషన్, విజయ్ క్యారెక్టరైజేషన్ కోసం అయితే ఒకసారి చూడొచ్చు.
ఎక్కడైనా ఏమైనా లాగ్ అనిపించిందా మూవీ?
లాగ్ అంటే ఒక స్లో నరేషన్ ఉంది సినిమాకి. అంటే 2 hours 30 minutes పెట్టారు కాబట్టి 2 hours పెట్టింటే సరిపోయిందని నేను అనుకుంటున్నాను. స్లో నరేషన్ ఉంది, బట్ బాగుంది. కామెడీ అయితే, మ్యూజిక్ నాకు సాంగ్స్ అయితే అంత నచ్చలేదండి.
ఎట్లా ఉన్నాయి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం
సినిమా అయితే బాగుంది, డైలాగులు బాగున్నాయి, వెన్నెల కిషోర్ గారు బాగుంది, అంత డైలాగులు అన్నీ బాగున్నాయి.
ఫ్యామిలీతో వచ్చి చూసే ఎంటర్టైన్మెంట్ ఉందా?
ఫ్యామిలీ ఖచ్చితంగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే, ఫ్యామిలీతో వచ్చే చూసే సినిమా అనేది, ఫ్యామిలీ కోసం వచ్చే సినిమా అనేది. Thank you.
Bumper hit అన్న విజయ్ దేవరకొండ కెరియర్ లో మంచి బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఒక ఫ్యామిలీ సినిమా మనకు ఒక సమ్మర్ లో మంచి సినిమా అనుకోవచ్చు. ఛానల్ తర్వాత మనం ఒక కామెడీ సినిమా చూసాం, ఇంత మొన్న డీజే చూసాం, ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్, అది కూడా బ్లాక్ బస్టర్ కొట్టింది. ఇది ఒక ఫ్యామిలీ సినిమా, పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. విజయ్ దేవరకొండ కెరియర్ లో మళ్ళీ గీతా గోవిందం ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో ఇది కూడా అంత కనెక్ట్ అయితే సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక ఫ్యామిలీ మొత్తం నంబర్ లేక చూసుకుంటాడు, సెకండ్ హాఫ్ మొత్తం లవ్ మీద నడుస్తుంది. మళ్ళీ లవ్ ఎలా దక్కించుకోవాలో సినిమా చూపించింది అనమాట. చాలా బాగుంది సినిమా. కెరియర్ లో మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ సినిమా కూడా ఎక్కడ బోర్ అనేది లేదు,
లాగ్ నడిచింది అంటున్నారు సినిమా అంతా లాగ్ ఉందని.
లాగ్ ఏం లేదు మేడం సినిమా మాత్రం.
రొటీన్ సినిమా అంటారు, ఎంసీఏ అంటారు, ఎంసీఏ సినిమా లెక్క ఉందా?
లే ఏంటండి నో నో దీనికి చాలా ఒక middle class star family character ఎలా ఉందో సినిమా, ఒక స్టార్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో ఒక ఫ్యామిలీలలో ఒక మిడిల్ క్లాస్
మిడిల్ క్లాస్ అబ్బాయి, మిడిల్ క్లాస్ అబ్బాయి సినిమా లెక్క.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్
వాళ్ళ ఎంటర్టైన్మెంట్, అందరు ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు, చూడొచ్చు. చాలా బాగుంది. ఈయన సినిమా కెరీర్లో పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
ఎట్లా ఉంది?
సెంటిమెంట్ ఏమైనా ఉందా?
ఫస్ట్
సెంటిమెంట్ కూడా ఉంది, ఒక అన్న సెంటిమెంట్ కానీ ఒక వదినే ప్రతిదీ మనం చూసినా కొద్దిగా హార్ట్ టచింగ్ ఉంటుంది. అంటే ప్రతి సినిమాలు మనం చూసినా ఛానల్ ఒక ఫ్యామిలీ సినిమా రాలేదు ఇప్పటిదాకా. చాలా ఈ సమ్మర్కి మంచిగా ఒక ఫ్యామిలీ చిన్న వాళ్ళు పెద్దోళ్ళు అందరూ వచ్చి సినిమా ఎంజాయ్ చేసిపోతారు సినిమా.
ఎన్ని రోజులు నడుస్తుంది?
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
అల్లో అర్జున్ రెడ్డికి దీనికి సంబంధం లేదు అన్న, నో కంప్రమైజ్ చేయొద్దు. ఒక family star అంటే ఒక ఫ్యామిలీ నెంబర్లో మనం ఎలా ఒక పేదరికంలో ఎలా పుట్టి ఎలా మనం ఎదుగుతాము, మనం ఎలా సరిపెట్టుకుంటాం అనేది ఒక సినిమా, ఒక ఫ్యామిలీ నెంబర్ అని ఒకటి తీస్తాడు. దానిలో ఒక లవ్ కనెక్ట్ చేసి తీసే సినిమా చాలా బాగుంది.
Songs, fights, songs, fights.
Songs బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి. ఫైట్స్ కూడా ఒక డిఫరెన్స్ ఫైట్స్ చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
అంత టచ్ అవ్వలేదు మూవీ అంటున్నారు. మూవీ అంత టచ్ అవ్వలేదు అంటున్నారు.
Boring గా ఉంది అని అంటున్నారు.
No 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 connect అంటే స్టోరీ కనెక్ట్ ఎలా ఉందో దాని తగ్గట్టు ఉన్నది, అంతకు మించి మనం ఏం
First half okay, second half అంతా బోరింగ్ అంటారు.
ఎట్లా ఉంది?
చెప్పలేము.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఇప్పుడు వచ్చిన సినిమా 100 days 50 days తప్ప ఏం నడుస్తాడు ఉంటే కలెక్షన్ల మీద ఉంటది. ఇక విజయ్ ఇరవై అన్నాడు ఆల్రెడీ 200 crores కొడతా అన్నాడు కదా, ఇక కొట్టి చూపిస్తా కొట్టి చూపిస్తా కూడా బాగుంటది.
ఆడుతుందా సినిమా మంచిగా? సినిమా మంచిగా ఆడుతుందంటారా?
100% ఆడదు, ఎందుకంటే ఫ్యామిలీ సినిమా, ఎందుకంటే సినిమా కనెక్ట్ అయ్యే సినిమా, చాలా బాగుంది సినిమా మాత్రం.
అంటే యూత్ ఎక్కువ కనెక్ట్ గారా మరి?
అందరు కనెక్ట్ అవుతారు, యూత్ అందరు కనెక్ట్ అవుతారు, ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు సినిమాకి. Blockbuster movie, blockbuster. Okay.
Vijay Devarakonda గారు ఒక మాట అన్నారు, 200 కోట్లు కొట్టి తీరుతా అని. అవుతుందా ఈ సినిమాతో?
చూద్దాం భయ్, ఇంకా ఫేత్ ఎట్లుంటుందో. కొడితే హ్యాపీ కదా, కొట్టొచ్చు. చాలా బాగుంది మూవీ అయితే.
ఏంటంటే సినిమా లాగ్ నడిచింది అంటున్నారు.
ఎవరన్నారు లాగ్ నడిచిందని? తీసుకురండి చూద్దాం. ఏం లేదు అక్క, లాగ్ ఏం లేదు, చాలా బాగుంది.
ఓకే, అంటే హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది కెమిస్ట్రీ, చాలా బాగుంది. అండ్ అది పేరింగ్ చాలా బాగుంది, కాస్టింగ్ అంతా చాలా బాగా చేస్తారు,
ఓకే, రిచ్ ఉన్నా విజువల్స్, production values ఎలా ఉన్నాయి?
ఖుషి కన్నా ఖుషి తర్వాత the best movie అంటారా?
ప్రొడక్షన్ బాగుంది. ఇంకా దిల్ రాజు గారు ఇంకా అనిపించుకుంటారు ప్రతిసారి ఫ్యామిలీ మూవీతో దిల్ రాజు గారు వస్తే సినిమా హిట్, అది కనబడుతుంది.
ఓకే,
బాగుంది అన్న, బాగుంది, చాలా బాగుంది.
అంటే ఖుషి కన్నా ఇది బాగుందంటారా?
ఏది ఖుషి కన్నా, ఖుషి కన్నా నాకైతే నా పర్సనల్ ఫీలింగ్, ఖుషి కన్నా నాకైతే బాగా నచ్చింది.
ఖుషి తర్వాత
Highlights acting, Vijay Deverakonda acting, ఏవండి మీరు ఇట్లా సంబోధించడం చాలా బాగుంది. ఆంధ్ర స్లాంగ్ లో మాట్లాడడం ఇదంతా చాలా అంటే కొత్త ఫ్రెష్నెస్ ఉంది, చాలా బాగుంది.
అంటే వన్ మంత్ షో అని చెప్పొచ్చా?
వన్ మనిషి ఇంకా పరశురామ్ గారి ఎఫర్ట్లు అవి కనబడుతున్నాయి, చాలా బాగుంది మూవీ. చూద్దాం బ్రో, వస్తే హ్యాపీయే కదా, చాలా బాగుంది. చూద్దాం.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీని?
నేను ఇవాళ నైట్ షో మళ్ళీ ఫ్యామిలీతో వెళ్తున్నా, ఇప్పుడు ఫ్రెండ్స్ వచ్చా మళ్ళీ నైట్ షో మళ్ళీ వెళ్తా.
మళ్ళీ వెళ్తారు, బాగుందంటారా? అంటే 2-3 టైమ్స్ చూడొచ్చు అంటారా?
చూస్తా, నేనైతే చూస్తున్నా, చూడొచ్చు, హ్యాపీగా చూడండి.
బోరింగ్ అంటున్నారు, సినిమా బాగుందా?
విజయ్ దేవరకొండ యాక్టింగ్ మాత్రం ఎప్పట్లాగే చించేది, అంటే క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయ్యి చేసింది. ఒక మిడిల్ క్లాస్ లో ఒక బాధ్యతలు తీసుకున్న ఒక కొడుకు ఎలా ఉంటాడో ఈ సినిమాలో మనం విజయ్ దేవరకొండ అలా చూస్తాం మనం. అంటే ఫ్యామిలీలో ఉన్న అన్ని కష్టాలు పాపం మాత్రం ఆయన ఒక్కడే మోస్తుంటే ఆ కష్టాలు నేను పాలు పంచుకోవాలనిపించింది అన్న. సీరియస్లీ చాలా కష్టాలు పడ్డాడు సినిమాలో విజయ్ దేవరకొండ. అండ్ హీరో లవ్ ట్రాక్ అనేది చాలా డీసెంట్ లవ్ ట్రాక్ ఉంటుంది. కానీ విజయ్ దేవరకొండకి ఎంతో ఇష్టమైన పుచుక్ పుచుకులు పెట్టడం కూడా జరిగింది ఈ సినిమాలో. ఓవరాల్ అయితే సినిమా మాత్రం చాలా బాగుంది.
హాఫ్ ఎలా, సెకండ్ హాఫ్ ఎలా నడిచింది?
ఫస్ట్ హాఫ్ అయితే ఫన్ విత్ ఎమోషన్ ఉంటుంది. Second half complete love story drive చేశారు ఈ సినిమాని.
ఎన్ని 200 కోట్లు కొడతా అని చెప్పారు కదా, కొడతా మరి సినిమాలో?
ఈ సినిమా స్టార్టింగ్ నేను లెక్క పెట్టేది 100 కోట్ల నుంచి లెక్క పెడతా, ఆ తర్వాత ఎంత వస్తుందో నేను చూడా. విజయ్ దేవరకొండ లాంగ్వేజ్ చెప్పాలంటే ఆయన 2 కోట్లు 200 కోట్లు అన్నాడు, 100 కోట్లతోనే స్టార్ట్ చేద్దాం ఈ లెక్కని. ఆ తర్వాత ఎంత కొట్టిందన్నది అనవసరం మనకి. విజయ్ దిల్ రాజు బ్యాగులు రెడీ పెట్టుకో, పైసలు వచ్చి నీ అకౌంట్ లో పడతాయి ఈ రోజు నుంచి.
ఎన్నిసార్లు చూడొచ్చు మూవీని?
మూవీ చాలా బాగుందండి.
ఎన్ని ఒక మిడిల్ క్లాస్ అయితే రిపీట్ చేయొచ్చు, ఇక బలిసిన వాళ్ళు అయితే ఒక్కసారి చూస్తారు, ఎందుకంటే వాళ్ళని బాగా బాధ పెట్టినట్టు ఉంటుంది సినిమా.
సూపర్ మూవీ అండి.
ఓవరాల్ గా సినిమా విజయ్ దేవరకొండ యాక్టింగ్ మాత్రం బాగుంది. అండ్ ఫైనల్ గా ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఈ రోజు రష్మిక బర్త్డే, హిట్ కొట్టి గిఫ్ట్ ఇచ్చేసాడు అంతే.
సార్ ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది?
సూపర్ ఉందండి మూవీ. కుటుంబ కథా చిత్రం అండి. యూత్ చూడాల్సిన ముఖ్యమైన సినిమా అండి ఇది. యూత్ ఏవో పనికిరాని సినిమాలు చూస్తారు, ఇలాంటి సినిమా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే యూత్ అంటే ఎవరిని పట్టించుకోరు.
అంటే మరి సెంటిమెంట్ ఎమోషనల్ ఏమైనా ఉందా?
అమ్మ ఎమోషన్ కాదండి, సెంటిమెంటల్ డ్రామా అండి. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, కామెడీ ఉంది. విజయ్ దేవరకొండ చాలా బాగా యాక్ట్ చేశాడు. మృణాల్ ఠాకూర్ బాగా చేశాడు. జగత్ బాబు యాక్షన్ కానీ యాక్షన్ బాగుంది. కామెడీ పరంగా కానీ ఫైట్స్ పరంగా కానీ చాలా బాగుందండి మూవీ. ఇంకోటి ఏంటంటే ఒక కుటుంబం ఎలా ఉండాలి అంటే ఈ సినిమా చూడాలండి. ఒక కుటుంబానికి సంబంధించిన చాలా మంచి మూవీ అండి. బాధ్యతలు లేని వాళ్ళకి బాధ్యత ఎలా ఉండాలి, బాధ్యతగా ఎలా ఉండాలి అని తెలుస్తుందండి ఈ మూవీలో. చాలా చక్కగా
ఎమోషనల్ టచ్ కాలే అంటున్నారు. ఎమోషనల్ సాంగ్స్ బాగాలే
సాంగ్స్ బాగున్నాయి, డాన్స్ బాగుంది, ఫైట్స్ బాగున్నాయి. ఒక కుటుంబానికి సంబంధించి చాలా బాగుందండి మూవీ మాత్రం ఎక్సలెంట్ అండి.
మూవీని ఎన్నిసార్లు చూడొచ్చు?
నేను ఇంకోసారి చూస్తాను మేడం, ఒకసారి చూశాను, ఇంకోసారి కూడా చూస్తాను నేను.
200 కోట్లు కొడతారా?
కుటుంబంతో సహా చూస్తామండి. చాలా చాలా బాగుంది మూవీ, ఎక్సలెంట్ మూవీ.
మూవీ అయితే నిజంగా మేడం చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేసిన నేనైతే. చాలా ఈ హాట్ సమ్మర్ లో కూల్ అంటే కూల్ మూవీ, నిజంగా అంత బాగుంది మూవీ అయితే.
ఏంటి ఎమోషన్ లేదంటున్నారు?
మేడం
లాగ్ ఉంది, బోర్ ఉంది, మూవీ బాగాలేదంటున్నారు.
లేదు లేదు, లాగేం లేదు మేడం. మూవీ అయితే చాలా కూల్ గా ఉంది. ఈ సమ్మర్ లో మంచి మూవీ, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది పక్కా. అంత అంటే అంత బాగుంది మూవీ అయితే.
ఎన్నిసార్లు చూడొచ్చు?
నేనైతే ఇప్పుడే మేడం మూవీ వచ్చింది, ఒకసారి చూసినా మళ్ళీ ఈవినింగ్ కూడా చూస్తాను మళ్ళీ ఇంకోసారి. మూవీ అయితే చాలా కూల్ గా ఉంది.
ఏంటి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ వచ్చి కూర్చోబెడతారు మేడం, సెకండ్ హాఫ్ లో మాత్రం లేపేసిర్రు మొత్తం. సీట్లో కూర్చున్న వాళ్ళు ఫస్ట్ హాఫ్ లో అంతా సీట్లో కూర్చోబెట్టినారు అందరినీ, సెకండ్ హాఫ్ లో మాత్రం అందరు లేచిపోతారు, అట్లుంది మూవీ అయితే.
సినిమాలో హైలైట్స్ ఏంటి?
సినిమాలో హైలైట్స్ వచ్చి మేడం మన Vijay performance, Vijay sir performance, అట్లనే మృణాల్ ఠాకూర్ గారి యాక్టింగ్ కూడా సినిమాకి చాలా అంటే చాలా హైలైట్, చాలా బాగుంది మూవీ అయితే.
200 క్రోర్స్ కొడతారా మరి?
ఏంటండి?
200 క్రోర్స్ కొడతా అన్నారు కదా,
ఖచ్చితంగా మేడం మూవీ తోటి 200 crores share market అనేది టచ్ అవుతాడు హీరో విజయ్ దేవరకొండ.
ఆడుతుందా సినిమా బాగా?
ఖచ్చితంగా మేడం, సినిమా చెప్తున్నాను కదా, పక్కా సూపర్ డూపర్ హిట్ సినిమా మాత్రం.
మీరు ఇందాక ఏదో
అదే మేడం, వైన్ షాప్ లో దొరుకుతుంది మందు. ఈ సినిమాలో హీరోయిన్ పేరు ఇందు. ఇందు నిజంగా నిజంగా చెప్తున్నా మేడం, హైదరాబాద్ లో ఫేమస్ గోల్ కొండ హిట్టు కొట్టాడన్న విజయ్ దేవరకొండ. దేవరకొండ అంత బాగుంది మూవీ అయితే. నిజంగా చెప్తున్నా, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన నేనైతే. మేడం చెప్తున్నాను కదా, ఈ హాట్ సమ్మర్ లో కూల్ వెనీలా ఐస్ క్రీమ్ తిన్నట్టుంది మృణాల్ ఠాకూర్ ని చూస్తుంటే కనుక. మేడం మీరు డే టైమ్ లో ఎప్పుడైనా వెన్నెలని చూసినారా మేడం? డే టైమ్ లో మీరు వెన్నెలని చూసినారా? నేను చూసినాను. సెకండ్ హాఫ్ లో వెన్నెల కిషోర్ నిజంగా ఈ హాట్ సమ్మర్ కి కూల్ కామెడీ చేసిండు. మూవీ అయితే సూపర్ డూపర్ హిట్ అంటే హిట్ ఖచ్చితంగా చెప్తున్నా.
ఏం నచ్చింది తమ్ముడు, ఏం నచ్చింది?
ఏం
అన్న మూవీ మాత్రం సూపర్ ఉందన్న. ఈ మూవీ గురించి ఆ రాజుగారు కొరకు మా ఎంఎంఎన్ రాజు గారు 200 టికెట్ తీసుకొని మా అందరికి సినిమా చూపించాడు, ఫ్రీ మూవీ.
ఐరన్ అని చెప్పి వచ్చి చూపించాడు ఐరన్ ని.
ఈ రోజుల్లో ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్క ఫ్యామిలీ సినిమా థియేటర్లకి చూడొచ్చు.
నిజంగా మూవీ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్
ఎందుకంటే అంత బాగా తీశాడు సినిమా. ఈ రోజుల్లో ఇలాంటి సినిమా రాలేదండి. ఈ సినిమా వల్ల యూత్ ఒక మెసేజ్ పాస్ చేశాడు రాజుగారు.
సూపర్ ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో యూత్ లో ఈ రోజుల్లో ఫ్యామిలీ రిలేషన్స్ లేవు. రిలేషన్స్ ఎలా ఉండాలనేది సమాజానికి చూపించినందుకు వన్స్ అగైన్ thank you రాజు గారు. ఈ మూవీ చాలా బాగుంది. మూవీ చాలా ఎక్సలెంట్ ఉంది అన్న. ఫ్యామిలీతో చక్కగా చూడొచ్చు. మూవీ మాత్రం చాలా బాగుంది.